అక్షయ బొండాల నోము. నోములేవైనా రథసప్తమి నాడు మొదలుపెట్టి పూజ చేసుకుని కథ నోము యొక్క కథ చదువుకుని అక్షంతలు వేసుకుని నోము మొదలు పెట్టుకుని నోము పూర్తయ్యాక ఉద్యాపన చేసుకుంటారు. ఆ విధంగా అక్షయ బొండాల నోము రథసప్తమి నాడు మొదలు పెడతారు. పూజ చేసుకుని అక్షతలు చేతిలో తీసుకుని ఈ వ్రత కథ చదువుకుని అక్షతలు వేసుకోవలను. అక్షయ బొండాల నోమును అవలంబించి లక్షలాదిగా పశుగణములతో రమ్య జీవితముతోటి లక్షణములు కుప్పయ్యై లావణ్య రేఖయై అక్షయ లోకాలనందుకొను అతివ అని పాట పాడుకుని అక్షంతలు వేసుకుని ప్రతిదినము ఐదు పసుపు ముద్దలను ఐదు పుణ్యస్త్రీలకి ఇవ్వవలను. అట్లా ఏడాది చేసి ఉద్యాపనం చేసుకోవలను. ఉద్యాపన కింద ఐదు కొబ్బరి బొండాలు, పసుపు, కుంకుమ, జాకెట్ పీసు ఐదుగురు పుణ్యవతులైన స్త్రీలకు వాయనం ఇవ్వవలను.